Telugu cinema ఇండస్ట్రీలో తనకంటూ సపరేట్ ఇమేజ్ని క్రియేట్ చేసుకున్న నటుడు నందమూరి బాలకృష్ణ. ప్రస్తుతం ఈయన వరుస సినిమాలకు కమిట్ అవుతూ ముందుకు దూసుకెళ్తున్నారు. ఇక ఇప్పటికే ఈయన చేస్తున్న సినిమా షూటింగ్ దశలో ఉన్నాయి. అయితే బాబీ దర్శకత్వంలో balayya చేస్తున్న సినిమా మీద రోజుకొక news అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఇప్పుడు ఈ సినిమా స్టోరీ సమరసింహారెడ్డి సినిమాకు దగ్గరగా ఉండబోతుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే balayya తన సినిమానే తను చేస్తున్నాడంటూ వార్తలైతే వస్తున్నాయి. ఇక ఇదిలా ఉంటే ఒకప్పుడు బి గోపాల్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఇక ఇప్పుడు కూడా అదే కాన్సెప్ట్ని రిపీట్ చేస్తూ వస్తున్నారు. ఇక బాబీ డైరెక్షన్లో వస్తున్న సినిమా కాబట్టి ప్రేక్షకులకు విపరీతమైన అంచనాలైతే ఉన్నాయి. ఇక మొత్తానికైతే బాబీ తనదైన రీతిలో సినిమాలు చేస్తూ ముందుకు సాగుతున్నారు. ఇక ఇంతకు ముందు చిరంజీవికి భారీ సక్సెస్ ని అందించిన బాబీ బాలయ్య బాబుకి కూడా ఒక సూపర్ సక్సెస్ ని అందించాలనే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బాబీ సినిమాలో రొటీన్ రెగ్యులర్ ఫార్ములాలో సినిమాలు సాగుతూ వస్తాయి. కాబట్టి బాబీ సినిమాల గురించి చాలా మంది చాలా రకాలుగా కామెంట్లు అయితే చేస్తూ ఉంటారు. మరి ఈ సినిమాలతో స్టార్ డైరెక్టర్గా పేరు సంపాదించుకోవాలని బాబీ కోరుకుంటున్నాడు. అయితే బాబీ ఇంతకు ముందు చేసిన సినిమాలన్నీ కూడా మంచి విజయాలను సాధించాయి. ఇక మొత్తానికైతే balayya bobby కాంబోలో వస్తున్న ఈ సినిమా వర్కౌట్ అవుతుందా లేదా అనేది తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.